జేఈఈ అడ్వాన్స్డ్ ఫలితాలలో న్యూక్లియస్ జూనియర్ కళాశాల విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధించడం జరిగింది. న్యూక్లియస్ కళాశాల కరస్పాండెంట్ ఎస్ మురళీధర్ రెడ్డి మాట్లాడుతూ, న్యూక్లియస్ కళాశాల నుంచి ఓసీ కేటగిరీలో అనుష తబుస్సుం 10,280 ర్యాంకు, అలాగే ఎస్సీ కేటగిరీలో ఎస్ లిఖిత్ 1145 ర్యాంకు, టి ప్రదీప్ 2949 ప్రిపరేటర్ ర్యాంకు, కె సతీష్ 4610 ప్రిపరేటర్ ర్యాంకు, ఎస్ అమూల్య 5486 ప్రిపరేటర్ ర్యాంకు, ఇక ఐఐటి ర్యాంకులు సాధించడం జరిగింది అని తెలిపారు. కళాశాల డైరెక్టర్ వాసుదేవారెడ్డి మాట్లాడుతూ, గతంలో ప్రకటించిన జేఈఈ మెయిన్స్ ఫలితాల్లోనూ న్యూక్లియస్ కళాశాల మంచి పలువురు నీట్లో సీట్లు సాధించే అవకాశం ఉందని, అలాగే రాబోయే నీట్ ఫలితాలలోనూ కీ పరిశీలించిన తర్వాత న్యూక్లియస్ కళాశాల నుంచి 5 మెడికల్ సీట్లు సాధించే అవకాశం ఉందని తెలిపారు.
పంపించండి సార్.
నా పేరు అనీసా. నేను న్యూక్లియస్ జూనియర్ కాలేజ్లో చదివాను. నాకు మెయిన్స్లో 99.37 పర్సెంటైల్ వచ్చింది. అడ్వాన్స్లో 10,000 ర్యాంక్ వచ్చింది. సపోర్ట్ చేసిన టీచర్స్ అందరికీ thank you. వాళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు. డౌట్స్ చెప్పే పరంగా కానీ, కాన్సెప్ట్స్ చెప్పే పరంగా కానీ చాలా సపోర్ట్ చేశారు. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. పేరెంట్స్ సపోర్ట్ ఉంది. మా అన్న కూడా నాకు బాగా సపోర్ట్ చేశాడు. Thank you.
ఈరోజు జేఈఈ అడ్వాన్స్ ఫలితాల్లో నా కూతురు అనితా తబస్సుం ఆల్ ఇండియా ర్యాంక్ 10,280 సాధించినందుకు మాకెంతో గర్వకారణంగా ఉంది. నంద్యాలలో నివాసం ఉంటూ నంద్యాలలో ఉండే కళాశాల న్యూక్లియస్ కళాశాలలో రెండేళ్లు చదివిన తర్వాతనే ఈ ఘనత సాధించాము. ఇక్కడ ఫ్యాకల్టీ ఈ 2 ఇయర్స్ ఇంటర్మీడియట్ కోర్స్తో పాటు జేఈ మెయిన్స్కు అడ్వాన్స్కు ప్రాధాన్యత ఇస్తూ మా పిల్లలకు ఈరోజు సాధించడానికి ఎంతో తోడ్పడ్డారు. అంతేకాకుండా ఈవెన్ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ మూడు సబ్జెక్టులలో ఐఐటికి ఎంత బోధించాలో ఆ టఫ్ సబ్జెక్ట్ను కూడా ఈ నంద్యాలలో ఉండే లెక్చర్స్తోనే మనం వీలవుతుంది అనేది ఒక్కసారిగా ఈ కాలేజ్ యాజమాన్యం ప్రూఫ్ చేశారు. దీనికి ఈరోజు ఉదాహరణగా జేఈఈ మెయిన్స్ ఫలితాలు కానీ అడ్వాన్స్ ఫలితాలు కానీ పడుతున్నాయి. అయితే ఇక్కడ చేసినటువంటి సార్లకు, ముఖ్యంగా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి మనం సార్లకు ఎంతో కృతజ్ఞత తెలుపుతున్నాము. ఈ కాలంలో ఇప్పుడు మనకు మ్యాథ్స్ సార్కు గుర్తు చేసుకోవాలి. మ్యాథ్స్లో 45 మార్క్స్ వచ్చాయి మా బాబు అడ్వాన్స్లో. ఈ కృషి చేసిన మ్యాథ్స్ సారు మన మధ్య ఈ రోజు లేకుండా నాకు ఎంతో బాధాకరంగా ఉంది. అలాగే ఇక్కడ ఉండే ప్రతి ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ సార్ కానీ పిల్లలకు ఎక్స్ట్రా క్లాసులు చెప్పడం, దాంట్లో డౌట్స్ చేయడం, వీకెండ్ టెస్ట్లో ఎగ్జామ్స్లో మళ్ళీ మార్క్స్ వచ్చిన దాన్ని మళ్ళీ కవర్ చేయడం, దానికి ఉన్న డౌట్స్ అన్ని క్లారిటీ చేస్తూ ఈ రోజు ఈ ఘనత సాధించాము. దీనికి యాజమాన్యానికి, ఇక్కడ ఉండే స్టాఫ్కు మేము కృతజ్ఞత తెలుపుతున్నాము. Thank you.
నా పేరు ఎస్ లిఖిత్. నాకు ఈరోజు వచ్చిన అడ్వాన్స్ ఫలితాలలో చూసుకొని నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు జేఈఈ మెయిన్స్ ఫలితాలలో నాకు 1010 ర్యాంక్ వచ్చింది, కేటగిరీ ర్యాంక్ వచ్చింది. నాకు అడ్వాన్స్లో 11,045 కేటగిరీ ర్యాంక్ వచ్చింది, 1145 కేటగిరీ ర్యాంక్ వచ్చింది. దానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ర్యాంక్ రావడానికి తోడ్పడిన మా టీచర్స్కి, మా స్కూల్, మా కాలేజ్ ఫ్యాకల్టీకి నేను చాలా thanks చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మా chemistry sir, physics sir, maths sir ముగ్గురు మాకు బాగా మోటివేట్ చేస్తూ, ఎప్పుడు కాన్సెప్ట్ క్లియర్ చేస్తూ, డౌట్స్ చెప్తూ మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేశారు. అలానే మా ఫ్యామిలీ వాళ్ళు కూడా నన్ను చాలా ఎంకరేజ్ చేశారు. మొత్తం కాలేజ్ వాళ్ళకి మొత్తం నేను ఒకసారి thank you చెప్పాలనుకుంటున్నాను. Thank you.
రోజు ప్రకటించిన జేఈ అడ్వాన్స్డ్ ఫలితాల్లో న్యూక్లియస్ కళాశాల విద్యార్థులు అద్భుత ప్రదర్శన కనపరిచారు. అనిసా తబసం all India category, all India rank 10,280 rank సాధించింది. అలాగే ఎస్ లిఖిత్ కేటగిరీ ర్యాంక్ 1145 ర్యాంక్, అలాగే టి ప్రదీప్ 2949 కేటగిరీ ర్యాంక్, అలాగే కె సతీష్ 4610 ర్యాంక్, ఎస్ అమూల్య 5486 ప్రిపరేటరీ ర్యాంకులు సాధించారు. ఈ సందర్భంగా న్యూక్లియస్ కళాశాల విద్యార్థులకు కనీసం ముగ్గురు స్టూడెంట్స్కు ఐఐటి ర్యాంకులు రావడానికి అవకాశం ఉంది. గతంలో కూడా 2023లో సతీశ్వర్ యాదవ్ అనే విద్యార్థికి హైదరాబాద్లో ఐఐటి సీట్ వచ్చింది. సో ఎక్కడో దూరం వెళ్ళాల్సిన అవసరం లేకుండా నంద్యాలలోనే ఐఐటి ర్యాంకు సాధించవచ్చని న్యూక్లియస్ కళాశాల మరోసారి నిరూపించింది. ఈ సందర్భంగా ఈ ఫలితాలు సాధించడానికి కృషి చేసిన మా సిబ్బందికి, టీచింగ్ ఫ్యాకల్టీకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తల్లిదండ్రులు కూడా మాపై ఎంతో నమ్మకంతో మాకు అవకాశం ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు ప్రకటించినటువంటి జేఈ అడ్వాన్స్ ఫలితాల్లో న్యూక్లియస్ కళాశాల విద్యార్థులు ఐదు మంది అడ్వాన్స్ ఎగ్జామ్ రాసి ఐదు మంది ఐఐటి సీట్లు సాధించడానికి అవకాశం ఉంది. వీళ్ళందరికీ కూడా న్యూక్లియస్ కాలేజ్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.